సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మోంతా తుఫాన్ ప్రభావంతో భారీ వరదలు సంభవించి విస్తారమైన పంట నష్టం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ శుక్రవారం హుస్నాబాద్ పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. మార్కెట్ యార్డ్లో తడిసిన కొట్టుకుపోయిన ధాన్యాన్ని పరిశీలించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ పి హైమావతి, వ్యవసాయ అధికారులు ఆయనతో పాటుగా ఉన్నారు. ఈ సందర్భంగా 10 ట్రిప్పులు వరి ధాన్యం కొట్టుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తూ మంత్రిని పట్టుకుని కన్నీరు మున్నీరు పెట్టుకున్న మహిళా రైతు తారవ్వను మంత్రి స్వయంగా ఓదార్చారు. ఆమెకు తక్షణ సాయంగా 10,000 ఆర్థిక సహాయాన్ని కూడా అందజేశారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, ఎవరూ ఆందోళన చెందవద్దని మంత్రి రైతులకు భరోసా ఇచ్చారు. రైతుల నష్టాన్ని ప్రభుత్వం పూర్తిగా అంచనా వేస్తోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి విషయం తీసుకుపోయాం. రేపు ముఖ్యమంత్రి హుస్నాబాద్ పరిధిలో ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. ప్రతి రైతు నష్టాన్ని రికార్డు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చామని మంత్రి స్పష్టం చేశారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలో పడ్డది. 3 జిల్లా పరిధిలో ఇక్కడ మార్కెట్ కమిటీలో ఉన్న ధాన్యం వందల మెట్రిక్ టన్నులు కొట్టుకపోవడము, వేల మెట్రిక్ టన్నులు ధాన్యం తడవడము, ఇది కాక రోడ్ల మీద వచ్చినటువంటి ధాన్యం కూడా కొట్టుకపోవడము, పొలాల్లో నీళ్లు వచ్చి మునిగి నష్టపోయినటువంటి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీస్కు, అధికారుల నోటీస్కు జిల్లా కలెక్టర్ గారు కూడా నేను కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అందుకే తడిసిన ధాన్యాన్ని వెంటనే భారతానికి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేసినాం. రైతులు ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రమ్మని కోరిన వారి ఏరియల్ సర్వేలో భాగంగా ఈ ప్రాంతాన్ని కూడా సందర్శిస్తారు. వారిని ఇక్కడ కూడా ప్రత్యక్షంగా రావడానికి కూడా కోరుతా ఉన్నా. ఇక్కడ నేను కూడా ఇక్కడనే ఉండి ఇప్పుడు చిగురుమామిడి కానీ, కోహెడ కానీ, అదేవిధంగా అక్కన్నపేట కానీ, భీమదేవరపల్లి కానీ, ఎల్కతుర్తిలో, సైదాపూర్లో జరిగిన నష్టం, కొన్ని బ్రిడ్జిలు కొట్టుకపోవడం, కొంత ప్రాణ నష్టం జరిగింది. రాష్ట్రంలో ప్రాణ నష్టం ఇక్కడనే ఇప్పటికీ 3 రికార్డ్ అయి ఉన్నాయి. అవి డెడ్ బాడీస్ గురించి కూడా ఇప్పుడే కలెక్టర్ గారు ఎన్డీఆర్ఎఫ్ తోటి వాళ్ళతో, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రత్యేకించి వాటిని గాలించడానికి బండి దొరికింది.